హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Pranadi's Kitchenలో బాలామృతం పిండితోటి బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల పిండిని అయితే తీసుకున్నాను గిన్నెలోకి. ఇప్పుడు ఈ బాలామృతం పిండిని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి బేకింగ్ పౌడర్ అయితే హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నీరైతే ఎక్కువైతే అవసరం అయితే ఉండదు కాబట్టి కొంచెం కొంచెం చూసుకొని వేసుకోవాలి వాటర్ని. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ లేదా 30 మినిట్స్ అయితే అలా వదిలేయాలి. చూసారు కదా, ఒక 20 మినిట్స్ తర్వాత అయితే నాకు కొంచెం గట్టిగా అయ్యింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఫస్ట్ బాల్స్ లెక్క అయితే చేసుకోవాలి. ఇలా బాల్ లెక్క చేసుకున్న తర్వాత రెండు చేతులతోటి ప్రెస్ చేసుకుంటే చూసారు కదా, బిస్కెట్ షేప్ అయితే వస్తుంది మనకి. ఇలా అన్నిటినీ చేసి పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నెయ్యి వేసి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ప్లేట్కి. ఇలా మొత్తం రాసుకున్న తర్వాత ముందుగా చేసి ఉంచుకున్న బిస్కెట్స్ని అయితే అన్నిటినీ ఇలా పెట్టుకోవాలి ప్లేట్లో. ఈ బిస్కెట్స్ పైన నేనైతే నువ్వులనైతే యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు లేని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా అన్నిటినైతే రెడీ చేసి పక్కకైతే ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి ఒక స్టాండ్ పెట్టి బిస్కెట్స్ని పెట్టుకున్నాను. ఒక 30 మినిట్స్ అయితే స్టీమ్ చేసుకోవాలి. బిస్కెట్స్ అయితే నాకు పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిండిని తినమంటే తినరు కదా, ఇలా ట్రై చేయండి.